అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. భగవద్గీత విజయోత్సవ ఆహ్వానం. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాము. మంథనికి రండి. భగవద్గీత 5000 మందితో ఒక అద్భుతమైన భగవద్గీత పారాయణ ప్రోగ్రాం అండి. ప్రతి ఒక్కరూ భగవద్గీతను విన్న, చదివిన వాళ్ళలో ఉన్నటువంటి కొన్ని కర్మలు అనేవి తొలగిపోతాయి. ఇంత గొప్ప కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి ధన్యులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానము. రండి, విజయవంతం చేయండి. జై శ్రీరామ్. తేదీ 23 తారీఖు, 3వ నెల 2025, ఆదివారం ఉదయం 9 గంటల నుండి మొదలవుతుందండి. స్థలం వచ్చేసి శివకిరణ్ గార్డెన్, మంథని, పెద్దపల్లి జిల్లా. ఇందుకు ముఖ్య అతిథిగా గౌరవ శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, మన తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి, మంథని ఎమ్మెల్యే గారు, తెలుగు సాహితీవేత్త, భగవద్గీత ప్రవచకులు ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, సిఎల్ అంటే విశిష్ట అతిథి సిఎల్ విజయరాజం గారు, డైరెక్టర్ విజయక్రాంతి దినపత్రిక, వక్తలు పూజ్య శ్రీ శ్రీ పరబ్రహ్మానందగిరి సాముల వారు, గీతా ప్రచారకులు యోగిని శ్రీ పార్వతీ టీచర్, శ్రీ వేణు యాదవ్ గురూజీ, డాక్టర్ ఎం రవీందర్, శ్రీ దాసరి రాజేశం గురూజీ, శ్రీ మంతెన శ్రీనివాస గారు, వీళ్ళంతా విచ్చేస్తున్నారు. ఇంత గొప్ప కార్యక్రమానికి ప్రతి ఒక్కరు రావాలండి. శ్రీ వ్యాస ఆశ్రమ గురు పరంపర పూజ్య శ్రీ శ్రీ శ్రీహరి మౌనస్వామి గారు, ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీ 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 అసంగానంద స్వామి, పూజ్య శ్రీ శ్రీ పరబ్రహ్మానందగిరి సాముల వారు, శ్రీ సత్యానందగిరి స్వామి, శ్రీ వేణు యాదవ్ గురూజీ, శ్రీ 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 ముక్తానంద స్వామి, శ్రీ దయానంద స్వామి, బ్రహ్మశ్రీ గట్టు నారాయణ గురూజీ గారు, విజయక్రాంతి దినపత్రిక మరియు శివకిరణ్ గార్డెన్ మంథని యాజమాన్యం శ్రీమతి శ్రీ చిల్లప్ప గారి విజయరాజారాం గార్ల సహాయ సహకారాలతో సనాతన ధర్మ ప్రచార సమితి తెలంగాణ సామూహిక గీతా పారాయణంలో పాల్గొనాలనుకునే వారు కింది నెంబర్లకు ఫోన్ చేసి మీ పేర్లను నమోదు చేసుకోగలరు. మంతెన శ్రీనివాస్ సారు 891903337336, కొత్త శ్రీనివాస గుప్తా 9390557038, మేడగోని రాజమౌళి గౌడ్ 9948481129, శ్రీ దాసరి రాజేశం గురూజీ 9110797096, P Krishnamurthy 9110324225, Shri Suresh Guruji 9849925586, Uppera Satish 9849181630, Mutyala Balayya గారు 9866348671, Manthena Krishna 9948753352, Ippalapalli Surender 9849895799, Madishetti Srinivas 9849360370, Avula Rajesh Yadav 9010661282. ముందుగా నమోదు చేసుకున్న వారికి మాత్రమే అనుమతి మరియు స్వామీజీల ఆశీస్సులు అందజేయబడతాయి. జై శ్రీరామ్. 5000 మంది భక్తులతో జరిగే సామూహిక గీతాపారాయణంలో అందరం పాల్గొందాం, మోక్షప్రాప్తి పొందుదాం. జై శ్రీరామ్.